నాకు తెలిసి భారతదేశంలో హఠయోగంలో బాగా పేరున్న వాళ్ళలో మీరొకరు. అసలు అదే ఉన్నారు, వాళ్ళలో ఎన్నుకోదగ్గ కొందరిలో మీరుంటారు.
అనేక మంది ఉన్నారు.
అసలు ఏంటి హఠయోగం? దీన్ని ఎందుకు మీరు ఇంతగా ప్రచారం చేస్తున్నారు, ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు మీరు?
సాధారణంగా ప్రతి మనిషికి తన దైనందిక జీవితంలో అనారోగ్యకరమైన జీవనశైలి కావచ్చు, కలత నిద్ర కావచ్చు, ఇవాళ రోజున అందరూ లేటుగా పడుకోవటం ఇట్లాంటివి, తర్వాత వాతావరణ కాలుష్యం కావచ్చు, వీటన్నిటికీ మూలంగా శరీరంలో ధాతువులు మూడు రకాలు, వాతము, పిత్తము, శ్లేష్మం అని.
అవును. ఓకే.
ఈ మూడిట్లో ఒక డిస్హార్మనీ, అసమతుల్యం ఏర్పడుతుంది.
Okay.
తద్వారా అనారోగ్యం ఏర్పడుతుంది అన్నమాట.
ఓకే.
ముందు వీ టాక్సిన్స్ని రిమూవ్ చేసుకోవటానికి అత్యంత శక్తివంతమైన యోగము హఠయోగం.
ఓకే.
ఆధ్యాత్మిక సాధన ఏది చేయాలన్నా కూడా శరీరం సహకరించాలి.
ఓకే.
శరీరం సహకరించాలి అంటే శరీరంలో ఉన్న మలినాలను తొలగించాలి. మలినాలను తొలగించాలి అంటే షట్కర్మలు అని చెప్పని ఉన్నాయి.
ఓకే.
ఆ షట్కర్మలు ఈ హఠయోగానికి సంబంధించినవి. ఆ షట్కర్మల గురించి తెలుసుకోవాలనుకుంటే అవి మొత్తం ఆరు రకాల క్రియలు. అవి మొట్టమొదటిది నేతి.
ఓకే.
నేతి అంటే జలనేతి, సూత్రనేతి, దుగ్ధనేతి, ఘృతనేతి అని రకాలు, ఇన్ని రకాలు ఉన్నాయి.
ఓకే.
జలనేతి అంటే మనం అందరం చూసే అందరూ చూసే ఉంటారు. ఒక వాటర్ పాట్ తీసుకొని అందులో గోరువెచ్చని సాల్ట్ వాటర్ కలుపుతారు.
ఓకే.
ఒక నాసికా రంధ్రంలో పోస్తారు తల వంచి, ఇంకొక నాసికా రంధ్రంలో నుంచి ధారగా పడుతుంది ఆ వాటర్ మొత్తం.
ఆహా! ఓకే.
అట్లానే అవతల ఇంకొక నాసికా రంధ్రంలో సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే ఆ నాసికా రంధ్రాలు శుభ్రపడతాయి.
ఓకే.
తర్వాత వీటి వల్ల అనేక బెనిఫిట్స్ ఉంటాయి. సైనస్ పోవటము, హెయిర్ ఫాల్ సమస్యకి, దాని తర్వాత మైగ్రేన్ హెడేక్స్ పోవటము.
హుహు. అచ్చా! ఓహ్! ఓకే.
దాని తర్వాత ఈ నేతి యొక్క స్పెషాలిటీ ఏంటంటే భుజముపై ఉన్న అవయవాలన్నిటికీ కూడా ఆరోగ్యం చేకూరుస్తూ ఉంటుంది.
ఓహోహో!
ఈఎన్టీ, కన్నుము, ముక్కు, చెవులు, ఇవన్నీ రకరకాలు. తర్వాత జనరల్గా మన పుట్టుక కూడాను శ్వాసతో మొదలై చావు శ్వాసతోటే అంతరించడం తెలిసిందే అందరికీ.
స్వస్థలు. అవును.
జీవితం మొత్తం శ్వాస మీదే ఆధారపడింది. ఈ శ్వాస కూడాను ప్రతి గంటన్నరకి ఒక నాసికారంధ్రం నుంచి ఇంకో నాసికారంధ్రంలోకి మారుతూ ఉంటుంది.
హుహు.
మీరే చూసుకోండి, రెండిట్లో ఒక దాంట్లో ఫ్రీగా వెళ్తుంది వాయువు, ఇంకో దాంట్లో కొంచెం
అవును. హార్డ్‌గా ఉంటుంది. అవును.
వెళ్తుంది. ఇది ప్రతి వన్ అండ్ హాఫ్ అవర్కి మారుతూ ఉంటుంది.
అచ్చచ్చ!
అయితే ఎడమ నాసికారంధ్రంలో ఎప్పుడైతే ఫ్రీగా వెళ్తుందో వాయువు, కుడి అర్ధగోళం అంటే రైట్ సెరిబ్రల్ హెమిస్ఫియర్ యాక్టివేట్ బ్రెయిన్లో ఇది ఇది యాక్టివేట్ అయి ఉన్న ఉన్నట్లు.
ఓకే. ఓకే.
ఎడమ నాసికారంధ్రంలో వాయువు ఫ్రీగా సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే మనిషి బాగా ఎమోషనల్గా అవుతాడు, ఎమోషనల్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటాయి. వైస్ వర్సా కుడి నాసికారంధ్రంలో వాయువు ప్రసరించినప్పుడు లెఫ్ట్ సెరిబ్రల్ హెమిస్ఫియర్ యాక్టివేషన్లో ఉంటుంది. అప్పుడు మనిషికి ఎనలిటికల్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి, ఎమోషన్స్ తక్కువగా ఉంటాయి.
ఓకే.
ఎమోషన్స్ ఎక్కువగా ఉండి అనలిటికల్ స్కిల్స్ తక్కువగా ఉన్నా ప్రమాదమే, అది ఉండి ఇది లేకపోయినా ప్రమాదమే. సో ఈ రెండింటి మధ్య కూడా సమతుల్యత ఏర్పడాలి. ఆ సమతుల్యత ఏర్పడాలంటే రెండు బ్రెయిన్లో ఉన్న రెండు సెరిబ్రల్ హెమిస్ఫియర్స్ మధ్యలో ఒక హార్మోని ఏర్పడాలి. డైరెక్ట్గా బ్రెయిన్ని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల అవుతుంది? అంత సులభమైన విషయం కాదు.
వస్తారు.
కాబట్టి ఒక సులువైన విషయం ఏంటంటే ఈ నేతి ప్రక్రియ వల్ల ఆ రెండు మెదడులోని రెండు అర్ధగోళాల మధ్య ఒక సమతుల్యాన్ని ఏర్పరిచే ఒక ఒక ఒకానొక హఠయోగ ప్రక్రియ పేరు ఈ నేతి.
ఓకే. ఓకే.
తద్వారా రెండు నాసికారంధ్రాల్లో సమంగా వాయువు ప్రసరించటం, తద్వారా ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఈ మైగ్రేన్ కావచ్చు ఇత్యాదులు ఇందాక చెప్పుకున్నవన్నీ ఇవి సంపాదించుకోవడం.
హ్మ్. అవును.
దాని తర్వాత మెడిటేషన్కి ఇది చాలా బాగా ఉపయోగరిస్తుంది ఈ నేతి.
హుహుహు. ఓకే.
తర్వాత ఇప్పుడు జలనేతి చెప్పుకున్నాం. నెక్స్ట్ సూత్రనేతి అని ఉంది. ఒక రబ్బర్ క్యాథెటర్ అంటారు, రబ్బర్ ట్యూబ్ ఒకటి ఉంటుంది. ఆ రబ్బర్ ట్యూబ్ని నాసికారంధ్రంలోంచి లోపలికి పంపించి ఒక కొన పట్టుకొని ఇంకో కొన నోట్లోంచి తీసుకుంటారు.
ఆ!
నోట్లోంచి ఒక కొన, ముక్కులోంచి ఒక కొన పట్టుకొని ఇలా క్లీనింగ్ చేస్తూ ఉంటారు. ఆ క్లీనింగ్ చేయటం అనేది ఇదేమో సూత్రనేతి. దీనివల్ల కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి.
ఓకే.
తర్వాత దుగ్ధనేతి అని ఉంది, పాలతో చేస్తారు క్లీనింగ్.
ఓకే.
ఘృతనేతి ఉంది, నెయ్యితో చేస్తారు. కొంతమంది స్టూడెంట్స్కి కాన్సన్ట్రేషన్ పెర పవర్ పెరగడానికి, తర్వాత సాధనలో అత్యుత్తమమైన స్థానానికి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఒక్కొక్కసారి ఘృతనేతి అనేది ఉపయోగపడుతూ ఉంటుంది.
Okay.
ఇది నేతి, నాసల్ క్లెన్జింగ్ టెక్నిక్ హఠయోగంలో మొట్టమొదటిది.
Okay. Okay.
ఇవన్నీ కూడా టాక్సిన్స్, శరీరంలో ఉన్న మలినాలను తొలగించుకోవడానికి చేసే ప్రక్రియల్లో ఒకటి చెప్పుకున్నాం. ఇక రెండోది ధౌతి.
Okay.
జీర్ణాశయంలో నోటి నుంచి జీర్ణాశయం, జీర్ణ వ్యవస్థలో నోటి నుంచి జీర్ణాశయం వరకు క్లీనింగ్ చేసే పద్ధతి పేరు ధౌతి. అంటే ఉదాహరణకి ఒక మూడు నుంచి నాలుగు లీటర్ల గోరువెచ్చటి నీళ్ళల్లో సైంధవ లవణం కలిపి ఆ వాటర్ని తాగి వాటిని మళ్ళీ తిరిగి వమనం, వామిటింగ్ చేసే ద్వారా క్లీనింగ్ జరుగుతుంది అనమాట.
Okay. Wow!
తద్వారా అనేక మందికి ఇవాళ ఈ ఇర్రెగ్యులర్ ఈటింగ్ ప్యాటర్న్స్,
ఓకే.
రోజు డైలీ ఒకే టైంకి తినకుండా కొంచెం లేటు ముందర తింటాం, లేటుగా తింటాం, ఆ దైనందిక జీవిత జీవన లైఫ్ స్టైల్ కారణాల వల్ల, దానివల్ల ఏమవుతుంది, ఎసిడిటీ కావచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, రకరకాలు ఈ సమస్యలు మొత్తం ఈ ధౌతి ద్వారా పోతాయి.
అవును. అవును. హుహుహు.
తర్వాత ఇంకొకటి ఏమిటి, అంతేకాకుండా ఈ ధౌతి అనే ప్రక్రియ మెదడు మీద ఒక షాక్ ట్రీట్మెంట్ లాగా పనిచేసి డిప్రెషన్ ఉన్న వాళ్ళకు కూడా డిప్రెషన్ని తగ్గిస్తుందని చెప్పని యోగశాస్త్రాలు చెప్తున్నాయి.
అచ్చా!
తర్వాత ఈ శంఖ ప్రక్షాళన అని ఒకటి ఉంది. శంఖ ప్రక్షాళన నేటి సమాజంలో ప్రాచుర్యంలో ఉన్నది. దీనికి ఇంకా గొప్పది వస్తి అని ఒకటి ఉంది. అది ఇప్పుడు ప్రాచుర్యంలో లేదు, కేవలం హిమాలయాల్లో మాత్రమే కొంతమంది చేస్తున్నారు, ఇక్కడ సమాజంలో పెద్దగా ఏం లేదు.
హ్మ్.
అదేమిటి అని అంటే, ఒక నదిలో కూర్చుంటారు యోగులు, మలద్వారంలో ఒక ట్యూబ్ పెట్టుకుంటారు, పంపించి ఆ నదిలో ఉన్న నీటిని లోపలికి తీసుకుంటారు, మలద్వారం గుండా పొట్టలోకి తీసుకొని మళ్ళీ మలద్వారం గుండా బయటికి పంపిస్తారు.
ఆ! ఆ! ఓహ్ my God! ఆ!
అదేమిటండి అలా చేయటం అంటే, అది పారే నీళ్ళు కాబట్టి తప్పులేదు ఒకటి. ఎందుకు అది చెయ్యాలి అంటే, ఇది అందరికీ కాదు, కొంతమంది ఉత్తమ యోగులకే.
ఓకే.
సాధనలో విపరీతమైన వేగాన్ని పుంజుకొని అత్యుత్తమమైన స్థాయికి చెందిన వాళ్ళకి ఏమవుతుంది అంటే, వేడి మిగిలిపోతుంది బాడీలో, ఒక విపరీతమైన వేడి ఉంటుంది.
ఓకే.
ఆ వేడి పోవాలి అంటే ఈ వస్తి అనే ప్రక్రియ ద్వారా ఆ వేడి పోతుంది అన్నమాట. ఇది వస్తి, దీని పేరు యోగిక్ ఎనిమా అంటారు దీన్ని.
ఓకే. ఓకే.
అది ఇప్పుడు ప్రాచుర్యంలో లేదు కాబట్టి దాని స్థానంలో వరిసర ధౌతి లేకపోతే శంఖ ప్రక్షాళన, రెండు ఒకటే. శంఖ ప్రక్షాళన చేపిస్తున్నాం ఇప్పుడు అందరూ, చాలా అనేక మంది చేపిస్తున్నారు.
అచ్చా! ఓకే. <clears throat>
ఆ శంఖ ప్రక్షాళన ఏమిటంటే, చిన్న పేగులు పెద్ద పేగులు రెండు కూడా క్లీనింగ్.
హుహు.
ఇందాక కేవలం ఈసోఫాగస్ అంటే జీర్ణ వ్యవస్థ అంటే ఈసోఫాగస్ వరకే క్లీనింగ్ ధౌతి. పేగుల్లో మలినాలు ఉంటాయి, మనం రోజు తినే ఆహారంలో పేగు గోడలకి అంటుకొని కొంత గొప్ప మిగిలిపోయే ఉంటుంది.
అవును.
దానివల్ల ఇంటెస్టైనల్స్ ఇంటెస్టైన్స్లో ఆ చెత్త పేరుకోవడం వల్ల టాక్సిన్స్ లాగా మారే అవకాశం ఉంటుంది. వాటిని క్లీనింగ్ చేసే ప్రక్రియ పేరు శంఖ ప్రక్షాళన. దానికి దగ్గర దగ్గర ఒక ఆరు లీటర్ల ఆరు లీటర్ల నుంచి పది లీటర్ల నీళ్లు వాటర్ తాగించడం జరుగుతుంది.
హుహు. ఓకే.
తర్వాత కొన్ని ఆసనాలు ఉంటాయి, తాడాసనాలు, శంఖ ప్రక్షాళన ఆసనాలు అంటారు.
ఓకే.
అవి చేసి ఫ్రీక్వెంట్గా మోషన్స్ ద్వారా అది ఆ వాటర్ మొత్తం కూడా అట్లా మలద్వారం గుండా బయటికి వెళ్ళటం ద్వారా క్లీనింగ్ అనేది జరుగుతుంది.
అచ్చచ్చా! ఆహా! ఓకే.
దాని ద్వారా బ్లడ్ ప్యూరిఫికేషను, గట్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది.
ఓకే.
తరతరాలుగా మన ఫోర్ ఫాదర్స్ నుంచి కూడాను అందరికీ కూడా ఒకే రకమైన గట్ బ్యాక్టీరియా ఉండటం అనేది సహజం.
ఓకే.
ఆ గట్ బ్యాక్టీరియాని క్లెన్జింగ్ చేసే ఒక్కగానొక్క టెక్నిక్ ఈ శంఖ ప్రక్షాళన.
ఆ!
అనేక రోగాలు ఆగిపోతాయి ఈ శంఖ ప్రక్షాళన వల్ల. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది మంచి వరం లాంటిది.
ఓకే.
చాలా చర్మ రోగాలు ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక మంచి వరం లాంటిది.
ఆ!
అట్లా ఈ శంఖ ప్రక్షాళన చాలా గొప్ప యోగ ప్రక్రియ.
ఓకే. సో మనిషి ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి మీరు ఈ హఠయోగాన్ని ఎక్కువగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు.
హఠయోగం మొత్తం కూడా ఆరోగ్యం కోసం రాలేదు.
అచ్చా.
హఠయోగం మొదలయ్యేది ఆరోగ్యంతో.
ఓహో.
హఠయోగం మొదలయ్యేది ఆరోగ్యంతో. దాని లక్ష్యం ఆరోగ్యం మాత్రమే కాదు, జస్ట్ ఆరోగ్యం అనేది కేవలం ఒక బై ప్రొడక్ట్.
ఓకే.
దాని లక్ష్యం ఆత్మజ్ఞానమే. అన్ని యోగాలు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశింపబడ్డాయో ఈ యోగం కూడాను ఆ ఆత్మజ్ఞానాన్ని పొందటానికే ఈ హఠయోగం కూడాను.
ఓకే.
మెల్లమెల్లగా ఆ మనస్సుని సమాధి స్థితి వైపు, ఆ కుండలిని శక్తిని సహస్రారం వైపు, ఈ అన్నీ కూడాను ఈ లక్ష్యానికి చెందినవి.
ఓకే.
ఇవన్నీ కూడాను శరీరంలో ఉన్న టాక్సిన్స్ని బయటికి పంపించి ముందు ఆరోగ్యవంతుడిగా అయ్యి తర్వాత యోగాభ్యాసం మొదలు పెట్టడానికి ఈ క్రియలతో మొదలు పెడతాం హఠయోగాన్ని.
హుహు. ఓకే. ఓకే.
ఇక శంఖ ప్రక్షాళన అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేది కపాలభాతి అని ఒకటి ఉంది.
హ్మ్.
కపాలము అంటే శిరస్సు, భా అంటే ప్రకాశం. శిరస్సును ప్రకాశింపజేసే ప్రక్రియ పేరు కపాలభాతి.
ఓకే.
అదేమిటంటే ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్. ఈ పొద్దున్నే మనం ఈ పొట్టని గాలిని ముక్కు ద్వారా బలవంతంగా బయటికి విడుస్తూ పొట్టని లోపలికి తన్నే ప్రక్రియ ఏదైతుందో అది కపాలభాతి.
ఆ! హ్మ్.
అదే కాకపోతే ఇది హెర్నియా ఉన్నవారు కానీ, లేకపోతే ఎక్కువగా వన్ సిక్స్టీ కంటే ఎక్కువ సిస్టోల్ ఈ బీపీ ఉన్నవాళ్ళు వాళ్ళకి ఇది పనికిరాదు.
ఓకే. ఓకే. పనికిరాదు. ఓకే.
వన్ సిక్స్టీ లోపల ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
దీని ద్వారా ఏంటంటే అనేక మలినాలు పోతాయి, కఫదోషాలు ఎక్కువగా పోతాయి.
అచ్చా!